శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా టీడీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసుల రెడ్డి గెలుపొందిన సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ చేతుల మీదుగా డెక్లరేషన్ ఫామ్ను అందుకున్నారు మాగుంట రాఘవరెడ్డి ఇతర కుటుంబ సభ్యులు రెడ్డి వెంట ఉన్నారు

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు దీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబొడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ పొదిని రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు